హలో అండి, నమస్తే అందరికీ. Welcome to Pooja vlogs. మనం నాన్ వెజ్లో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ట్రై చేస్తూ ఉంటాము. అలాగే ప్రాన్స్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ చేస్తూ ఉంటాము. అలాగే నేను ఈరోజు ఒక డిఫరెంట్ కాంబినేషన్ అయితే తీసుకొచ్చాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అది మరేంటో కాదండి, ప్రాన్స్ ఎగ్ కర్రీ. మనం ప్రాన్స్ కర్రీని వండుతాము, అలాగే ఎగ్ కర్రీని కూడా వండుతాము. కానీ రెండింటి కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేశారంటే అస్సలు విడిచిపెట్టరు, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా అయితే స్టవ్ మీద కడాయి పెట్టి దాంట్లో ఒక ఆరు కోడిగుడ్లు తీసుకోండి. ఒకవేళ మీరు క్వాంటిటీ తక్కువ తీసుకుంటే తక్కువ ఎగ్స్ వేసుకోండి. వాటిని ఉడికించుకొని పొట్టు తీసి పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో కడాయి పెట్టుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. దాంట్లో ఇప్పుడు ఉడికించుకున్న ఎగ్స్ వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకుంటే ఎగ్స్ మంచి కలర్ వస్తాయి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఎగ్స్ టేస్ట్ అనేది కర్రీలో చాలా బాగుంటుంది. ఎగ్స్ ఫ్రై అవ్వడానికి ఒక నాలుగైదు నిమిషాలు పడుతుంది. మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోండి. అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని సన్నగా తరిగిన మూడు ఉల్లిపాయ ముక్కలు అలాగే నాలుగు పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని బాగా ఫ్రై చేయండి. ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ టేస్ట్ అంత బాగుంటుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు బాగా వేగి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక కేజీన్నర పచ్చి రొయ్యలు వేసుకోండి. ఇప్పుడు అంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగైదు నిమిషాల పాటు ఫ్రై చేయండి. రొయ్యలు ఫ్రై అయ్యి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల సేపు మగ్గించండి. ఒక ఐదు నిమిషాల తర్వాత రొయ్యల్లో ఉన్న కొంచెం వాటర్ అనేది ఊరుతుంది. ఇప్పుడు అంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని రుచికి సరిపడా ఉప్పు, నాలుగు టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. పసుపు అయితే వేయట్లేదు, ఎందుకంటే ముందు మనం ఎగ్స్ ఫ్రై చేసేటప్పుడు పసుపు వేసుకున్నాము కాబట్టి ఆ పసుపు అనేది కర్రీకి సరిపోతుంది. ఒకసారి అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి. ప్రాన్స్ ఆల్రెడీ సగం మగ్గిపోయాయి కాబట్టి వాటర్ ఎక్కువ పోయాల్సిన అవసరం లేదు. ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న కోడిగుడ్లు వేసుకోండి. గుడ్లు వాటర్ పోసిన తర్వాతే వేసుకోవాలి. ముందుగా వేసుకుంటే మనం కలుపుకునేటప్పుడు విడిపోతాయి. ఇప్పుడు మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడికించండి. ఒక పది నిమిషాల తర్వాత కూర దగ్గర పడుతుంది. అందులో వాటర్ అంతా ఎగిరిపోయి కొంచెం వాటర్ ఉన్నప్పుడు రెండు టేబుల్ స్పూన్ల ధనియా జీరా పౌడర్ వేసుకోండి. తర్వాత దాంట్లోనే వేయించిన లవంగాల పౌడర్ ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. లవంగాల పౌడర్ ఫ్లేవర్ ఎక్కువైపోతుంది ఎక్కువ వేస్తే, కాబట్టి కొంచెమే వేసుకోండి, క్వాంటిటీ బట్టి వేసుకోండి. ఇప్పుడు మసాలా వేసిన తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించండి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు. ఆయిల్ సెపరేట్ అయ్యేటప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుని దించేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ కాంబినేషన్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్తో మళ్ళీ కలుద్దాం.